హలో అందరికీ, ఇస్తినమ్మ వాయినం పుచ్చుకుంటినమ్మ వాయినం. నా చేతి వాయినం అందుకున్నది ఎవరమ్మా? నేను వైభవలక్ష్మి అమ్మవారిని. ఇప్పుడు వాయినాలు ఏంటా అనుకుంటున్నారా? ఇప్పుడు కాదండి, ఇది ఇది four months back last September ఫిఫ్త్న Vaibhavalakshmi పూజ ఉద్యాపన చేసుకున్నాను కదండి, అప్పటి వీడియో అనమాట. అప్పటి వీడియో ఇప్పుడు ఏంటనుకుంటున్నారా? ఈ మధ్యన వైభవలక్ష్మి పూజ వీడియోకి ఒక కామెంట్ వచ్చింది. అంటే లాస్ట్ వైభవలక్ష్మి పూజ కాదండి, అంతకు ముందువి కూడా చూస్తూ ఉంటారు కదా, దానికనమాట. వైభవలక్ష్మి పూజ ఉద్యాపనకి వాయినాలు ఎలా ఇచ్చుకోవాలి అని అడిగారు. నిజంగా వాయినాలు నేను లాంగ్ వీడియోలో పెట్టాను కానీ షార్ట్లో అసలు చెప్పలేదు కదా అని చెప్పి చూస్తే ఈ వీడియో బయటపడింది అనమాట. ఇంకా వాయినాల విషయానికి వస్తే ఈ ఉద్యాపన రోజున ఎనిమిది వాయినాలు అయితే రెడీ చేసుకుంటాను. అంటే ఎనిమిది మంది అష్టలక్ష్ములుగా భావించి ఎనిమిది మంది లక్ష్మీదేవులకైతే వాయనం ఇస్తానన్నమాట. వచ్చిన ముత్తైదులనే లక్ష్మీదేవులుగా భావించి. అయితే ఈ నాలుగు వారాలు మన ఇంట్లో వైభవలక్ష్మి అమ్మవారిని నిలబెట్టుకుని పూజ చేసుకుంటాం కదండి, మన ఇంట్లో అమ్మవారికి కూడా వాయనం ఇవ్వాలి. కాబట్టి అష్టలక్ష్ముల్లో లక్ష్మీదేవి అమ్మవారి వాయనం మన ఇంట్లో ఉంచుకొని, అంటే మన ఇంట్లో అమ్మవారికి ఫస్ట్ ఒక వాయనం పెట్టేసి ఏడుగురు ముత్తైదులను పిలిచి ఏడు వాయనాలు ఇస్తానన్నమాట. అంటే ఎనిమిది మంది వాయినాలు, ఎనిమిది వాయినాలు. అలా అష్టలక్ష్మిల వాయనంలో లక్ష్మీదేవి వాయనం అంటే లక్ష్మీదేవి ఆ అవతారం అమ్మవారి వాయనం తొలి వాయనం మన ఇంట్లో పెట్టుకుని మిగతా ఏడు వాయనాలు వచ్చిన వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. వాయనాల్లో ఏమేమి వేస్తారనేది నేను లాంగ్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను. వీడియో లింక్ ఇందులో కూడా ట్యాగ్ చేస్తాను, కింద రిలేటెడ్ వీడియోలో ఇస్తాను, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఈ వైభవలక్ష్మి పూజ వీడియోకి వీడియోకి రిపీటెడ్గా వచ్చిన క్వశ్చన్ ఏంటంటే, వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టాలా అని. భోజనాలు అవసరం లేదండి, టిఫిన్స్ అయినా పెట్టొచ్చు. ఫ్రైడే కాబట్టి ఆల్మోస్ట్ ఈవినింగ్ టిఫిన్సే చేస్తాం కాబట్టి పులుపు లేకుండా, ఏదైనా పులుపు లేకుండా పెట్టాలి. మనం ఎన్ని ప్రసాదాలు వండుతామో అన్ని ప్రసాదాలు వాయనంలో వేయాలి కంపల్సరీగా. ఎందుకంటే అష్టలక్ష్ములుగా భావించి ఇస్తున్నాం కాబట్టి ప్రతి లక్ష్మీదేవికి మనం ఇంట్లో లక్ష్మీ దేవుడి దగ్గర ఏ ప్రసాదాలు పెడతామో ప్రతి ప్రసాదం ప్రతి ఒక్క వాయనంలో ఉండాలన్నమాట. తర్వాత పూజ స్టార్ట్ అయినంతసేపు, అంటే పూజ స్టార్ట్ అయిన తర్వాత కంప్లీట్ అయినంతసేపు స్టార్టింగ్లోనే అందరూ కూర్చుని పూజలో పార్టిసిపేట్ చేస్తే పూజ చక్కగా జరుగుతుంది. పూజా విధానం కూడా అందరికీ తెలుస్తుంది అనమాట. ఈ వైభవలక్ష్మి పూజ వీడియో డీటెయిల్గా కావాలంటే రిలేటెడ్ షార్ట్స్ షార్ట్స్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching. Bye bye.
పళ్ళెం పెట్టుకోండి, ఒకళ్ళు హారతి కళ్ళకద్దుకోండి.